అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టతను కలిగినటువంటిదని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ రోజులో దీపారాధన చేయ దీపారాధన చేయలేని వారు కనీసం ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజున ఆ శివుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ విధంగా శివానుగ్రహం సులభంగా లభించాలంటే కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఉప తప్పనిసరిగా అలా అరవై ఐదు వత్తులతో దీపాలను వెలిగించాలి. అలాగే ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఇలా ఉండి శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం వలన కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం రోజున మీరు భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. అలాగే ఈ పూజను ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. నవంబర్ మూడవ తేదీన మనకి రెండవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజు ఒక చిన్న దీపాన్ని వెలిగించినా సరిపోతుంది. ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాడు. కాబట్టి ఆ శివయ్యకు చక్కగా నమస్కారం చేసుకొని విశేషంగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వలన విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని కార్తీక పురాణంలో వివరించబడినటువంటిది. కాబట్టి పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆ అదే విధంగా ఇల్లంతా చక్కగా శుద్ధి చేసుకొని ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముందు చక్కగా బియ్యం పిండితో చక్కగా ముగ్గులు వేసి చక్కగా ఇంటి ముందు ఇంట్లో దీపాలను వెలిగించుకోవాలి. అలాగే విశేషంగా కార్తీక సోమవారం నాడు నది స్నానం చేయడం ఎంతో పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పుణ్య నదుల్లో స్నానం ఆచరించి, నది స్నానాలు ఆచరించి ఆ శివయ్యను పూజించడం వలన ఉన్న సమస్యలన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో, మీ ఇంట్లో మీరు స్నానం ఆచరించే నీటిలో గంగాజలంని వేసుకొని స్నానం చేయవచ్చు. లేదా నదిలో కొంచెం పసుపు వేసి నీటిలో కొంచెం పసుపు వేసుకొని ఆ పసుపు నీటిని కలుపుకొని చక్కగా స్నానం ఆచరించిన మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అప్పుడు మీ చేసిన స్నానం శుద్ధిగా శుద్ధిగా అవుతుంది. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితో స్నానం చేయడం చాలా ఉత్తమం. ముందుగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటలో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇంకా పూజ చేసే ఆడవారు ముందుగా కుంకుమ బొట్లును పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా ఎరుపు రంగు మట్టి గాజులను ధరించాలి.
జడలో పువ్వులను పెట్టుకోవాలి. దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఏ స్త్రీ అయితే దీపారాధన చేస్తుందో ఆ స్త్రీ నిండు నూరేళ్లు సౌభాగ్యవంతంగా ఉంటుంది. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గును వేసి పూజను ప్రారంభించుకోండి. కొన్ని అక్షంతలను కూడా సిద్ధం చేసుకొని మనం పూజ గదిలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల విగ్రహాలకి కానీ చిత్రపటాలకి కానీ గంధం బొట్టును చక్కగా కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. చందనం అంటే శివుడికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఆ శివయ్య యొక్క చిత్రపటానికి చక్కగా గంధం బొట్టును పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులు చిత్రాలన్నింటినీ పూజలో అలంక పూజ గదిలో అందంగా అలంకరించుకోండి. అదేవిధంగా జాజి పువ్వులు, మల్లె పువ్వులు, శంకు పువ్వులు, చామంతి పువ్వులు, అదేవిధంగా జిల్లేడు పువ్వులు, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు వంటివి ఇలాంటి పూలతో చక్కగా శివుణ్ణి పూజించవచ్చు. చక్కగా అలంకరించుకొని మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపాలను వెలిగించడం వలన ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది అని మన శాస్త్రాల్లో వివరించబడినటువంటిది. శివుని యొక్క చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు దీపాలను వెలిగించండి. ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లను పెట్టుకొని ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో ఐదేసి వత్తులను వేసి దీపారాధన చేసుకోవాలి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రేట్ల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు మట్టి దీపాలను కానీ పిండి దీపాలను కానీ వెలిగించటం మరింత ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపాన్ని వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. మూడు కల్ మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగిస్తే దాని దాన్ని నారికేల దీపమని అంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీకు వెంటనే లభిస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక సోమవారం నాడు పూజ చేసే ఆడవారు ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పలకొట్టండి. ఆ తరువాత మూడు కళ్ళున్న కొబ్బరి ముక్కను తీసుకొని ఆవు నెయ్యి దానికి చక్కగా కుంకుమ బొట్లను పెట్టుకొని అందులో ఆవు నెయ్యి పోసుకోండి. రెండు ఆ కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వార ఈ నారికేల దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఒక విస్తారాకులో బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా ఈ నారికేల దీపానికి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ దీపానికి పసుపు కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా పూలతో అలంకరించి ఆరతి సమర్పించి చక్కగా కొన్ని అక్షంతలను చేతిలో పట్టుకొని మీ కోరికను బలంగా చెప్పుకొని ఆ దీపం దగ్గర వదిలివేయాలి. అలా చేయటం వలన మీ కోరిక తక్షణమే నెరవేరుతుంది. ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపాన్ని వెలిగించడం వలన ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగించాలి వెలిగిస్తారో వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ నారికేల దీపాన్ని వెలిగించలేని వారు దీప్ కనీసం పిండి దీపాలు కానీ వెలిగించవచ్చు. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వీలైతే ఇరవై ఒకటి సార్లు కానీ జపించటం వలన ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గది ముందు చక్కగా కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు కానీ చదివితే ఆ శివయ్య యొక్క ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే తులసి కోటను అందంగా అలంకరించి తులసి అమ్మ ముందు చక్కగా బియ్యం పిండితో ముగ్గును వేసి ఆ ముగ్గు పైన నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వలన విశేషంగా కార్తీక సోమవారం నాడు తులసమ్మ యొక్క తులసమ్మకు పచ్చి పాలు పోసి ఐదు ప్రదక్షిణలు వేసుకోవాలి. ఇలా ఐదు ప్రదక్షిణలు వేసి చక్కగా నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. మీకున్న డబ్బు కష్టాలన్నీ కూడా తక్షణమే తీరిపోతాయి. కష్టాలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా అన్ని తొలగిపోయి ఆర్థికంగా బలపడతారు, అభివృద్ధి అనేది చెందుతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే వెయ్యి రెట్లు అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ రెండవ కార్తీక సోమవారం నాడు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా శివాలయంలో తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. శివాలయంలో వెలిగించే దీపాలకు కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి విశేషంగా ఈ సోమవారం నాడు మూడు వందల ఇరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ముందు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే ఉసిరి దీపాన్ని వెలిగించినా సరే అఖండ రాజయోగం అనేది లభిస్తుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలను వెలిగిస్తే ఇంకా మంచిది. తులసి కోటలో కూడా ఉసిరి దీపాలను వెలిగించుకోవచ్చు. అలాగే కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి లక్ష్మీ లక్ష్మీ కటాక్షం అనేది వహిస్తుంది. మీ ఇంట్లో సంపద అనేది అభివృద్ధి చెందుతుంది. అదే విధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు ఇంట్లో రావి చెట్టుకు నీళ్లు పోస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఏదో ఒక విధంగా శివ శివాలయంలో దీపాలు వెలిగించడం వలన ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది మీపై కలుగుతుంది. ఇక ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి పూజలు చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. శివలింగం పైన చెంబడు నీళ్లు పోసి చెంబడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. కాబట్టి ఆ శివుడు శివయ్య అభిషేక ప్రియుడని అందరికీ తెలిసింది. వీలైతే ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ శివలింగాన్ని అభిషేకం చేయండి. అదే విధంగా చెరుకు రసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోయి, అలాగే ద్రాక్ష రసంతో కానీ శివలింగానికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా వివిధ రకాల ద్రవాలతో శివుణ్ణి అభిషేకం చేసిన ఆ శివయ్య యొక్క ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎప్పుడూ కలుగుతుంది. శివాలయంలో శివుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆలయ ఆలయ ప్రాంగణంలో ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక ఉపవాసం ఉన్న ఆడవారు నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరవండి, భోజనాన్ని చేయవచ్చు. ఈ కార్తీక మాసం ఈ కార్తీక సోమవారంలో సోమవారం ఆకాశ దీపాన్ని దర్శించిన, దీపదానం చేసిన కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కనుక ఈ కార్తీక మాసంలో నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి ఈ దీపాన్ని దర్శించిన నమస్కారం చేసుకుంటే చాలు, మంచి జరుగుతుంది. అలాగే బ్రాహ్మణులకు దీపాలను దానం దీపదానం చేస్తే చాలా మంచిది. దీపదానం ఎలా చేయాలంటే ముందుగా ముందుగా కొన్ని బియ్యంని తీసుకొని ఒక దీపాన్ని తరువాత తీసుకోండి. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో ఈ పిండి దీపాలని ఈ పిండి దీపాన్ని తాంబూలముకు పైన పెట్టి దానం చెయ్యండి. దీన్ని దీపదానం అని కూడా అంటారు. బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. ఒక బిల్వదళాన్ని శివునికి సమర్పించిన కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ కార్తీక మాసం ఈ కార్తీక మాసం నాడు రుద్రాక్షమాలతో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివితే అఖ అఖండ పుణ్యప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజు పేదలకు ఏదైనా దానం చేస్తే మీ జీవితంలో ఉన్న దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ విధంగా ఈ రెండవ కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. శివయ్యను అభిషేక ప్రియుడు కాబట్టి మీకు వీలైతే మీకు వీలైన విధంగా ఆ శివయ్యను అభిషేకం చేసి ఆ శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆ శివయ్య దగ్గర రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించి ఆ శివ అనుగ్రహాన్ని పొందండి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.